తూర్పుగోదావరి జిల్లా దివాన్ చెరువు అభయారణ్యంలోకి ప్రవేశించిన చిరుతని బంధించేందుకు అటవీ అధికారులు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. రిజర్వ్ ఫారెస్ట్ లోకి చిరుత ఎంటర్ అయి వారం రోజులు దాటుతోంది. చిరుత అప్పుడప్పుడు ట్రాప్ కెమెరాల కంటపడుతున్న బోన్ల దగ్గరికి మాత్రం వెళ్లటం లేదు. చిరుత కోసం ట్రాప్ సీసీ కెమెరాలు, డ్రోన్లు ఉపయోగిస్తున్నారు అధికారులు. దివాన్ చెరువు, లాలా చెరువు హౌసింగ్ బోర్డు కాలనీ, శ్రీరాంపురం, ఆటోనగర్ ప్రాంతాల ప్రజలు అలర్ట్ గా ఉండాలని హెచ్చరిస్తున్నారు. మరింత సమాచారం రిజర్వ్ ఫారెస్ట్ నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లా దివాన్ చెరువు, లాలా చెరువు సమీపంలో చిరుతపులి జాడ ఇంకా గుర్తించినటువంటి పరిస్థితి. దాదాపుగా వారం రోజులు దాటింది. ఈ నెల 5వ తేదీన చిరుతపులి అర్ధరాత్రి హైవే దాటి ఈ లాలా చెరువు అభయారణ్యంలోకి వచ్చినట్లు స్థానిక వాహనదారులు చెప్పిన నేపథ్యంలో అప్పటి నుంచి ట్రాప్ కెమెరాలు పెట్టారు, అలాగే సీసీ కెమెరాలు పెట్టారు, స్థానికంగా అన్ని బోన్లు కూడా ఏర్పాటు చేశారు. కానీ చిరుతపులి జాడ ఇంకా కనిపించినటువంటి పరిస్థితి. అయితే ట్రాప్ కెమెరాల్లో మాత్రం చిరుతపులి ఈ మార్గం గుండా, అంటే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని మార్గాలు ఉన్నాయి, ఆ మార్గం గుండా నడుస్తున్నట్లుగా గుర్తించినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఫోటో కూడా అటవీ శాఖ అధికారులు రిలీజ్ చేస్తున్నారు. మరోపక్క డ్రోన్లు పెట్టారు. 2 రోజుల క్రితం డ్రోన్లు కూడా ఏర్పాటు చేశారు. ఏదైతే సాధారణంగా ఈ డ్రోన్ల సహాయం తీసుకోవాలంటే ఖచ్చితంగా ఇది యానిమల్ యాక్ట్ ప్రకారం పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. పర్మిషన్ తీసుకుని డ్రోన్ల సహాయంతో గుర్తించేటువంటి పనిలో పడ్డారు. ఏదైతే డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ ఆధ్వర్యంలో మొత్తం ఈ అభయారణ్యానికి సంబంధించినటువంటి ప్రాంతంలో డ్రోన్ల సహాయంతో చిరుత జాడను కనిపెట్టేందుకు ఎక్కడికక్కడ ట్రాప్ కెమెరాలతో పాటు డ్రోన్లను, సీసీ కెమెరాలను కూడా ఎక్కడికక్కడ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. అయితే ఈ దివాన్ చెరువు అభయారణ్యానికి సంబంధించినటువంటి చిరుతకు సంబంధించి ఒక వారం రోజులుగా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఈ పక్కనే హైవే కూడా కనిపిస్తుంది. హైవేకి ఆనుకున్న ఈ 500 హెక్టార్లకు పైగా ఈ విస్తీర్ణంలో ఈ అభయారణ్యం అంటే ఆర్ఎఫ్ రిజర్వ్ ఫారెస్ట్ ఉంది. అయితే ఈ దివాన్ చెరువుకు సంబంధించి లాలా చెరువు, హౌసింగ్ బోర్డు, శ్రీరాంపురంతో పాటు అనేక ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. ఈ చెట్ల పొదల్లోంచి ఇదే మార్గం గుండా ఈ చెట్ల పొదల్లోంచి అటు ఇటు తిరుగుతుంది తప్ప ఎక్కడ ఉందనేది మాత్రం గుర్తించలేకపోతున్నారు. ఈ అమర్చినటువంటి ఈ ట్రాప్ కెమెరాల్లో ఎక్కడైతే ఈ ఫోటోలు చిరుతపులికి సంబంధించినటువంటి ఫోటోలు కనిపిస్తున్నాయి, ఫ్రంట్ బ్యాక్ కూడా ఫోటోలు నమోదవుతున్నాయి. ప్రస్తుతం నిన్న 2 రోజుల క్రితం కనిపించినటువంటి ట్రాప్ కెమెరాల్లో ఫోటో కూడా రిలీజ్ చేశారు అటవీ శాఖ అధికారులు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, కానీ ప్రజల మీద ఎక్కడ దాడి చేయదంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో ఒకసారి చూడొచ్చు. ఇది తాజాగా నమోదైన చిత్రం. దీనికి సంబంధించి చిరుతపులి ఇక్కడే ఇదే ప్రాంతంలో కూతవేటు దూరంలోనే ఈ చిరుతపులి సంచారం సంబంధించినటువంటి ఫోటో నిక్షిప్తమైంది. అయితే సాధారణంగా అలికిడి వినిపిస్తే, ప్రజల అలికిడి వినిపిస్తే చిరుతపులి పారిపోతుందంటూ అటవీ శాఖ అధికారులు చెప్తున్నారు. బోన్లు పెట్టారు, ఎరవేశారు, ట్రాప్ కెమెరాలు పెట్టారు, డ్రోన్ కెమెరాలు వాడుతున్నారు, సీసీ కెమెరాలు, అన్ని విధాలా కూడా వారం రోజుల నుంచి విశ్వ ప్రయత్నాలు జరుగుతున్నప్పటికీ ఏ పక్క నుంచి ఏ ఊళ్ళోకి గ్రామంలోకి వస్తుందన్న భయాందోళన మాత్రం చుట్టుపక్కల ఉన్నటువంటి దాదాపుగా 10 గ్రామాల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఇప్పటికైనా అటవీ శాఖ అధికారులు ఇంకా అదనంగా టీమ్స్ తీసుకొచ్చి చిరుతపుల్ని పట్టుకోవాలంటూ కూడా స్థానికంగా ఉన్నటువంటి అందరూ కూడా కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య, TV9, దివాన్ చెరువు, ఆర్ఎఫ్ నుంచి.